Vignan గారు, ఒక వన్ వీక్ నుంచి అనుకుందాం, వన్ వీక్ నుంచి గట్టిగా మనం వినిపిస్తుంది, I mean Andhra పాలిటిక్స్లో మనం వినిపిస్తుంది ఏంటంటే లోకేష్ గారికి డిప్యూటీ సీఎం. ఇప్పుడు ప్రజెంట్ పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, ఇప్పుడు సెకండ్ హెడ్ అనుకోవచ్చు చంద్రబాబు నాయుడు గారి తర్వాత హెడ్ ఎవరంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు. అండ్ నెక్స్ట్ ఇప్పుడు లోకేష్ గారు కూడా డిప్యూటీ సీఎం ఆశిస్తున్నారా లేకపోతే వీళ్ళే ఇవ్వాలనుకుంటున్నారా అనేది పెద్ద ఇప్పుడు అదే చర్చనీయాంశం అయింది. నిన్న మనం చూసుకున్నట్లయితే జనసేన ఎవరైతే కిరణ్ రాయల్ గారు ఎవరైతే ఉన్నారో ఆయన కూడా లోకేష్ గారిని అటు డిప్యూటీ సీఎం కావాలనుకుంటే మేము కూడా అనుకుంటాం పవన్ కళ్యాణ్ గారు సీఎం అవ్వాలన్నట్టుగానే చెప్పారు. సో ఇక్కడ ఏం జరుగుతుంది విజ్ఞాన్ గారు, నిన్న కూడా దావోస్కి వెళ్ళారు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు అంతా టీం వెళ్ళారు. నిన్న కూడా టీజీ భరత్ గారు ఎవరైతే మినిస్టర్ ఎవరైతే ఉన్నారో ఆయన కూడా లోకేష్ గారు సీఎం అవ్వాలని ఆయన కూడా చెప్పారు, బహిరంగంగా చెప్పారు. ఈవెన్ చంద్రబాబు నాయుడు గారు అతన్ని టీజీ భరత్ గారిని తిట్టడం జరిగింది, ఏ సభలో ఏం మాట్లాడారో తెలియదని తిట్టడం జరిగింది. సో డిప్యూటీ సీఎం వెనకే చుట్టూ చుట్టూ తిరుగుతుంది ఆంధ్ర పాలిటిక్స్ ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే, దానికి మీరేమంటారు?
సి గతంలో గేమ్, ఇప్పుడు మన గేమ్ చేంజర్ సినిమా ఉంది కదా, అది ఎవరి మీద ఆధారపడి ఉందంటే టిఎన్ శేషన్ గారి జీవితం మీద ఆధారపడి అసలు ఫస్ట్ అనుకున్న కథ అది, మనకేదో వచ్చిందిలే కానీ ఆయన గురించి ఎందుకు చెప్తున్నాను, టిఎన్ శేషన్ గారు ఏంటంటే అప్పట్లో ఎన్నికల అధికారిగా సొంత నిర్ణయాలు తీసుకొని చాలా ఇబ్బంది పెట్టిన దాఖలాలు ఉన్నాయి. ఇబ్బంది అంటే ఆయన కరెక్ట్గానే ఉన్నారు, వీళ్ళు ఇబ్బంది పడ్డారు. సో అతనికి చెక్ పెట్టడానికి ఏం చేశారంటే అతనితో పాటు కమిటీని నియమించారు. డెసిషన్ మేకర్ ఒకడు కాదు, నలుగురు కలిసి తీసుకునేదే డెసిషన్ అని. ఈయన ఒకడు ఊ అంటే ముగ్గురు ఊహు అనేవాళ్ళు. అలా ఆయనకు చెక్ పెట్టడం జరిగింది. ఇప్పుడు కూడా పవన్ కళ్యాణ్ విషయంలో ఇలాంటిది అమలు పరిస్తే బాగుంటుంది అనేది రఘురామకృష్ణరాజు గారి అభిప్రాయం, అలాగే సోమిరెడ్డి గారి అభిప్రాయం, అలాగే శ్రీనివాసులు రెడ్డి గారి అభిప్రాయం. ఈ ముగ్గురు అలా తెర మీద తీసుకొచ్చిన అంశం ఇది. ఎందుకు వీళ్ళు అంశ ఇలాంటి అంశం తెర మీదకి తీసుకొచ్చారు అంటే వాళ్ళ అభిప్రాయం ప్రకారంగా నిర్ణయాలు ఏదైనా కూటమి నిర్ణయాలన్నీ తీసుకుంటుంది, బట్ క్రెడిట్స్ ఏమైనా ఉంటే జనసేన తీసేసుకుంటుంది అన్నట్లుగా.
ఓకే.
ఎగ్జాంపుల్ తిరుమల లడ్డు వివాదం, పవన్ కళ్యాణ్ గారు దాన్ని బాగా ఇదిగా చేశారు, ఓకేనా. సో జనాలకి ఎలా వెళ్ళింది అంటే చంద్రబాబు నాయుడు గారి హయాంలో, జగన్ హయాంలో తిరుమల లడ్డు ఏదో అయిందంట, పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత దాన్ని ఏదో చేశారు, ఇప్పుడు బాగుంది. ఆ క్రెడిట్ వాళ్ళు తీసుకోవడానికి
అంటే పవన్ కళ్యాణ్ గారు ఎక్కువ హైలైట్ అవుతున్నారా
ఇక్కడ ఈ అంశంలో అయ్యర్ తిరుమల లడ్డు విషయంలో. నెక్స్ట్ రేప్ కేసు విషయంలో కూడా నేనే కనుక హోంమంత్రిని అయితే అని అనిత గారిని అన్నారు.
అవును.
అంటే వీళ్ళు సరిగ్గా చేయట్లేదు, మీరు మాకు జస్ట్ డిప్యూటీ హోదా ఇచ్చారు ఇప్పటి వరకు, నెక్స్ట్ కనుక మీరు మాకు అసలు హోదా ఇస్తే మేమే మేము ఇంకా బాగా చేసేవాళ్ళమని చెప్పక చెప్పాడు ఆ ఇన్సిడెంట్లో.
ఓకే.
నెక్స్ట్ నిన్న మళ్ళీ తొక్కిసలాట వివాదం, తొక్కిసలాట జరిగింది, ఏదో అయ్యింది, సంథింగ్ వాజ్ హ్యాపెండ్. ఈయన వెంటనే వెళ్ళి గబగబా వెళ్ళి సారీ చెప్పేసి నువ్వు కూడా సారీ చెప్పు అని డిమాండ్ చేశారు టీటీడీ చైర్మన్ని. టీటీడీ చైర్మన్ అంటే ఎవరు?
బిఆర్.
టీడీపీఏ వాళ్ళు నియమించిందే.
అవును.
సో టీడీపీని మీరు సారీ చెప్పండి అని డిమాండ్ చేసింది జనసేన, ఇండైరెక్ట్గా నువ్వు చూసుకుంటే. సో టీ అధికార పార్టీని డిమాండ్ చేసింది ఒక పార్టీ, ఇంకో పార్టీ అంటే వీళ్ళు హైలైట్ అవుతున్నారు బేసికల్లీ. అంటే మీరు తప్పు చేశారు, జనాలకు క్షమాపణ చెప్పండి. సో అధికార పార్టీ తప్పు చేస్తే జనసేన పార్టీ క్షమాపణ చెప్పించింది, you understand. అలా ప్రతి దాంట్లో ఈయన క్రెడిట్స్ వెళ్తున్నాయి. రానున్న రోజులు ఇది ఎలా ఉంటుందంటే పార్టీని మొత్తంగా, అధికార పార్టీని మొత్తంగా ఇంచుమించు దానికి రెప్యుటేషన్ని తగ్గించి వాళ్ళ గుడ్ విల్ని పెంచుకొని నెక్స్ట్ ఆ క్రెడిట్స్ అన్నీ తీసుకుంటున్నారు అనేది ఈ ముగ్గురు అభిప్రాయం. సో అందుకు ఒకరే డిప్యూటీ సీఎం ఉంటేనే ఈ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. అక్కడ ఇద్దరు ముగ్గురు డిప్యూటీ సీఎంలు ఉంటే సొంత నిర్ణయాలు ఉండవు కాబట్టి ముగ్గురు కలిపి ఏదో నిర్ణయం తీసుకుంటారు కాబట్టి అప్పుడు మనకి కొంచెం బెనిఫిట్గా ఉంటుంది అనేది ఈ ముగ్గురు అభిప్రాయం. నెక్స్ట్, సీఎం హోదాలో ఉంది ఒక పార్టీ, డిప్యూటీ సీఎంలో హోదాలో ఉంది ఇంకో పార్టీ.
అవును.
సో ఈ పార్టీ ఏదైతే ఉందో డిప్యూటీ సీఎం హోదాలో కూడా ఆ పార్టీ వాళ్ళు ఉంటే ఆ నిర్ణయము ఇక్కడ ప్లాన్ అవ్వగానే వీళ్ళు ఇంప్లిమెంట్ చేస్తారు. ఆర్డర్ పాస్ అయితే వీళ్ళు ముందుకు తీసుకెళ్తారు. ఏదైనా నిర్ణయం తీసుకోవాలన్నా సరే వీళ్ళు కూడా దాన్ని సహకరిస్తూ ఉంటారు. ఇక్కడ ఏంటంటే నిర్ణయం అపోజ్ అయ్యే ఛాన్స్ ఉంది. టూ వేస్, ఫిఫ్టీ అయితే అవ్వచ్చు లేదా కాకపోవచ్చు, ఒప్పుకోవచ్చు ఒప్పుకోకపోవచ్చు అన్నట్టుంది. మన వాళ్ళు ఉంటే మనకి కొంచెం ఫ్రీ హ్యాండ్ ఉంటుంది అనేది ఆ ముగ్గురు అభిప్రాయం.
ఓకే.
సో అందుకు ఈ అంశాన్ని తెర మీద తీసుకొచ్చారు. బట్ చంద్రబాబు నాయుడు గారు దీన్ని అక్కడి నుంచే ఖండించారు, అలాంటిది ఏమీ లేదు, ఏ నిర్ణయం తీసుకున్నా మేము చెబుతాం.
అవును.
ప్రజెంట్ డిప్యూటీ సీఎం గురించి ఎవరెవరైతే వాయిస్లు రేస్ చేస్తున్నారో మీరు అందరూ కామ్గా ఉండండి, మాట్లాడొద్దు ఈ అంశం పైన నేను స్ట్రిక్ట్గా వార్నింగ్ ఇచ్చాడు.
ఓకే. ఓకే.
అది
ఇంకా ఈ అంశం ఇంకా క్లోజ్ అయినట్టేనా విజ్ఞాన్ గారు?
క్లోజ్ అయినట్టే, Almost Maximum close అయినట్టే.
మ్యాక్సిమం. okay.
బట్ వీళ్ళ పార్టీలో మాత్రం కొంచెం బలంగా ఉంది.
ఈవెన్ మనం మీరు చూసుకున్నట్లయితే పిఠాపురం మాజీ ఎమ్మెల్యే టీడీపీ సంబంధించిన వ్యక్తి ఎవరైతే వర్మ గారు ఉన్నారో ఆయన కూడా ఈవెన్ లోకేష్ గారికి డిప్యూటీ సీఎం ఇవ్వడంలో తప్పు లేదు, యువగళం పాదయాత్ర మొత్తం పోలరైజ్ చేశారు అండ్ నెక్స్ట్ కూటి సభ్యతాలు అయిపోయినాయి టీడీపీ సంబంధించింది.
ఆయన ఉద్దేశం ఏంటంటే లోకేష్ గారు వెల్ ఎడ్యుకేటెడ్, So well well educated C M ఉన్నప్పుడు వెల్ ఎడ్యుకేటెడ్ డిప్యూటీ సీఎం ఉంటే ఆర్డర్స్ నిజంగా బాగుంటాయి, ఆయనకు అర్థమవుతుంది సిట్యువేషన్ ఏంటి అనేది, అందుకని చెప్పేసి ఆయన అభిప్రాయం అది.
అందరు అదే అంటున్నారు, స్టాన్ఫర్డ్లో చదువుకున్నారు అని. ఓకే.
అలా
So thank you Vignan గారు.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.